తిరుచానూరులో వెలిసిన శ్రీ పద్మావతి అమ్మవారికి పులివర్తి నాని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయం వద్దకు చేరుకున్న పులివర్తి నాని దంపతులకు తెలుగు తమ్ముళ్లు బాణాసంచా పేల్చి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత పులివర్తి నాని దంపతులు అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు శేష వస్త్రంతో సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల పులివర్తి నాని మీడియాతో మాట్లాడుతూ దాదాపుగా ముప్పై సంవత్సరాల తర్వాత చంద్రగిరిలో టీడీపీ జెండా ఎగరవేయడం చాలా సంతోషకరంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. చంద్రగిరి సీటును టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు కానుకగా ఇస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రోత్సహించిన నారా చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించిన ఓటర్ మహాశయులకు ధన్యవాదాలు తెలిపారు. ఆ తర్వాత తెలుగు తమ్ముళ్లు శ్రీ పద్మావతి అమ్మవారికి ఐదు వందల ఒకటి కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాబా, thanks బాబా, thanks బాబా. అక్క అక్క, సాధించాము సాధించాము మనము సాధించాము. ఎవరియా? నమస్కారం.
సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మీకు అందరికి కూడా నేను కృతజ్ఞతని. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు నన్ను వెనకాల నుండి నడిపించి సలహాలు ఇచ్చి ప్రోత్సహించిన ప్రతి ఒక్క చంద్రగిరి నియోజకవర్గ మీడియా సోదరులకు కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మా యొక్క దైవం నిన్న గెలిపించిన చంద్రగిరి ప్రజలకి, తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ కుటుంబ మేము వెళ్తాం. మా కుటుంబం అనేది ఎక్కడ కానీ అవినీతి లేకుండా ముందుకు పోతాం. ప్రజలకి నిరంతరం ఐదు సంవత్సరాలు ఈ జరిగే ఇరవై తొమ్మిది వరకు అందుబాటులో ఉంటూ మళ్ళా ఇరవై తొమ్మిదిలో చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసే విధంగా ముందుకెళ్తాం. మా పెద్ద ఆయన గారి విజన్, మా లోకేష్ బాబు గారి విజన్ అనుసరించుకొని అభివృద్ధి బాటలో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటాం.
సార్, థర్టీ ఇయర్స్ తర్వాత మీరు చంద్రగిరి కోట మీద జెండా ఎగరేస్తారు, అది ఏ విధంగా ఫీల్ అవుతుంది?
అది చెప్పలేని అనుభూతి అండి, చెప్పలేని అనుభూతి. అది కూడా చంద్రగిరి చరిత్రలో వచ్చే మెజార్టీ రికార్డ్ అండి. నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు అనేది ఈ చంద్రగిరి నియోజకవర్గం పేరు వచ్చిన తర్వాత ఇంత రికార్డ్ ఎవరు లేదు. దీనికి నాకు ఇచ్చినటువంటి చంద్రగిరి ప్రజలకు కానీ, మా పెద్ద ఆయన గారికి, మా పెద్దామ్మ గారికి, మా చిన్నాయన గారు అందరికి గారి జీవితకాలం రుణపడి ఉంటారు.